Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
సొంతింట్లో నుండి వస్తున్న సునీత గారు కావచ్చు, షర్మిల గారు కావచ్చు, వీళ్ళ వ్యాఖ్యలను ఎట్లా చూడొచ్చు? వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి నేను మీ ఛానల్కి డైరెక్ట్గా లైవ్ డిబేట్కి వస్తా, మీకు వచ్చే దమ్ముందా అని అడుగుతున్నారు ఆమె. ఏం సమాధానం చెప్తారు?
అవన్నీ పిచ్చి ప్రశ్నలు, పిచ్చి సమాధానాలు. ఆయన ఎప్పుడన్నా డిబేట్లకు వచ్చాడా? ఈవిడేదో పిచ్చి మాటలు మాట్లాడిందని చెప్పి ఆయన ఎందుకు? ఆయన తరఫున ఎవరైనా తీసుకోండి, వాళ్ళు ఎవరు వచ్చినా చాలు, ఆవిడ సిద్ధమైతే ఎవరో ఒకళ్ళు వస్తారు వైసీపీ నుంచి మాట్లాడమనండి. ఎందుకు అన్నిటికీ ఇప్పుడు అసలు నిందితుడు అని చెప్పినటువంటి దస్తగిరి ఎందుకు బెయిల్ వచ్చేది చేసింది? దానికి సమాధానం చెప్పారా? తన తండ్రికి రెండో భార్య ఉన్నది వాస్తవమా కాదా? అసలు 5 ఏళ్ల పాటు తన మాటల్లో లేకుండా మాట్లాడనే లేదు తండ్రితో అన్నది వాస్తవమా కాదా? వారికి ఓ సంతానం ఉన్నారన్నది వాస్తవమా కాదా? ఇవి ఇటువంటి వాటిని సమాధానం చెప్పకుండా ఊరికే ఆళ్ళ మీద వీళ్ళ మీద పడి ఆరోపణ చేసి చంద్రబాబు గారి స్క్రిప్ట్ అంతా చదివి తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్పమంటే చెప్తే ఏం ఉపయోగం? షర్మిల గారు ఏంటంటే ఆవిడ ఇప్పుడు కొండా రాఘవరెడ్డి గారు చెప్పాడు కదా, ఆవిడకి ఏయో కొన్ని ఆవిడ భర్త వెళ్ళినప్పుడు ఏవో కొన్ని ఫైళ్ళు తీసుకెళ్ళి అడిగితే జగన్ గారు ఒప్పుకోను అన్నాడు. ఆ విషయం నిన్న కూడా మీటింగ్లో చెప్పాడు కదా, నా కుటుంబ సభ్యులకు కొన్ని కోటీశ్వరులు చేయడానికి నేను సీఎం పదవులకు రాలేదు, కేవలం నేను పేద ప్రజలకు సేవ చేయడానికి వచ్చానని చెప్పడం ద్వారా ఇండైరెక్ట్గా ఆ విషయాన్ని ధృవీకరించినట్లయింది రాఘవరెడ్డి గారు చెప్పిన విషయాన్ని. కాబట్టి కొండ మన షర్మిల గారు కానీ సునీత గారు కానీ వాళ్ళు తమ పరిధిని దాటి ఒక అభ్యంతరకరమైన రీతిలో కేవలం ఒక ద్వేషంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు అందువల్ల జనం వాళ్ళని రిసీవ్ చేసుకోవట్లా. ఎందుకు ఆ మధ్య షర్మిల గారు జగన్ ఏం చేశాడు, జగన్ ఏం చేయలేదని అంటే వీళ్ళు ఏదో జగన్ జై జగన్ అంటే ఏం చేశాడయ్యా అంటే ఒక కుర్రాడు వచ్చి ఎంత గట్టిగా చెప్పాడు, టక్క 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 చెప్పాడు. సో వీటన్నిటినీ మీరు గమనంలోకి తీసుకోవాలి.
అండ్ వివేకా గారి భార్య కూడా ఒక లేఖ రాయడం జరిగింది, నీ చెల్లెళ్ళను ఏమైనా అంటే టార్గెట్ చేస్తే నీకు ఏం పట్టదా?
వివేక భార్యకి ఎట్లా కాదు, ఇవన్నీ కూడా రాజకీయాల్లో భాగం. అసలు భర్తతో తను కలిసి ఉన్నానని చెప్పమనండి. వివేకా గారి భార్య ఎన్నేళ్లుగా కలిసి ఉండట్లేదు వివేకా గారితో, ఆ మాట చెప్పమనండి.
మరి నిందితుడికే మళ్ళీ పోటీ చేసే అవకాశం ఇస్తారని కూడా సూటిగా ప్రశ్నించారుగా.
అట్లా కాదు, ఒక్క నిమిషం. వివేకా గారి భార్యకి సౌభాగ్యం గారు కదా ఆవిడ పేరు, ఆవిడికి సమాధానంగా భాస్కర్ రెడ్డి గారి భార్య అవినేష్ తల్లి ఆవిడ కూడా బహిరంగ లేఖ రాశారుగా, మరి అది అడగరా మీరు? సౌభాగ్యం గారి లేఖే కనపడింది, ఇది కూడా చూడండి, ఇది కూడా చూస్తే అర్థమవుతుంది రెండు వైపులా. అవన్నీ నిజానికి ఎజెండాని మార్చే ప్రయత్నాలు, డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు గారు చేస్తున్నవి. చంద్రబాబు గారు ఇతరత్ర జగన్ గారిని ఎదుర్కోలేని పరిస్థితిలో వివేక హత్య కేసుని ఎజెండా చేసి ఈయన మీద రుద్ది ఎట్లా కొట్లా రాజకీయ లబ్ధి చేకూర్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి వీళ్ళిద్దరూ ఆయుధాలుగా మారారు. ఈ విషయాన్ని వీళ్ళు ఆ రకమైన బాణాలుగా మారారు. అనైతికంగా వీళ్ళు చంద్రబాబు గారికి రాజకీయాల్లో హెల్ప్ చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం సర్వత్రా ఏర్పడింది. అందువల్లే జగన్ గారికి నిజంగా ఆ విషయంలో ఆయన మీద ఏమైనా అనుమానం ఉంటే జనం ఆ రకంగా వస్తారా? నిన్న పులివెందుల్లో అంతమంది జనం వచ్చి ఎట్లా స్పందించారు? మరి దీన్ని బట్టి
షర్మిల గారు కట్టుకున్న చీర గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు, అంటే పసుపు చీర కట్టుకున్న చీర గురించి మాట్లాడావు, ఆడపిల్ల గురించి ఎవరైనా అలా మాట్లాడతారా, నీ పేపర్ కూడా ఎల్లో కలర్ లో లేదా అంటూ షర్మిల గారు కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. మరి అటువంటి వ్యాఖ్యలను ఎట్లా సమర్థిస్తారు?
అంటే సమర్థించడం సమర్థించకపోవడం కాదు, అక్కడ నీ శత్రువులు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఎవరి మీద అయితే పోరాటం చేశాడో వాళ్ళతోటి నువ్వు కుమ్మక్క అవటానికి అయ్యావు అని చెప్పడానికి ఆ ఉపమానం చెప్పారు చెప్తే ఆవిడ ఏ చీర కట్టుకున్నారు అనేది అక్కడ ఇష్యూ కాదు. కాకపోతే ఆవిడ దగ్గర సబ్జెక్ట్ లేక నా చీర గురించి మాట్లాడతావా, చంద్రబాబు లెక్కే ఆవిడ మాట్లాడింది. చంద్రబాబు అంతకంటే అసహ్యంగా కామెంట్ చేస్తే సజ్జల గారు ఘాటుగా రిప్లై ఇచ్చారు, నాకు ఆ కామెంట్ అని చెప్పడం నాకు ఇష్టం లేదు. షర్మిల గారు చెప్పాల్సింది ఏంటి, అన్న అడిగినటువంటి వాటికి సమాధానాలు చెప్పాలి. ఎస్, ఇయ్యో ఈ కారణాలు అని. నువ్వు కాంగ్రెస్ని తిట్టావా లేదా? ఛీ, నేను ఈ కాంగ్రెస్లో చేరతానా, మా తండ్రి మీద ఛార్జ్షీట్లో మా తండ్రి పేరు పెట్టిన కాంగ్రెస్లో చేరతానా అని అన్నావా లేదా? మరి ఎట్లా చేరావు? ఎందుకు అసలు ఏపీ రాజకీయాలకు రానన్నావా లేదా? తెలంగాణ మట్టి మీద ప్రమాణం చేసావా లేదా? అవన్నిటికీ సమాధానం చెప్పకుండా నా చీర అన్నాడు, నా చీర రంగు గురించి చెప్పాడు. ఏం రంగు గురించి చెబితే ఏం ప్రమాదమా? ఇక్కడ రంగు అనేది అక్కడ కేవలం ఒక ఉపమానం. ఆ ఉపమానంలో తెలుగుదేశం chandrababu naidu గారిని కలవటానికి ఇన్విటేషన్ ఇవ్వటానికి వెళ్ళింది కదా కొడుకు పెళ్ళికి, అప్పుడు ఆ వెళ్తే అది ఒక ఉపమానంగా చెప్పారు తప్ప దాన్ని ఏం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ వాళ్ళకి సబ్జెక్ట్ లేక అదేదో పెద్ద ఇష్యూలాగా చూపించాలనేది వాళ్ళ ప్రయత్నం.
ముఖ్యంగా వైఎస్ వివేకా గారి హత్యకి సంబంధించి అవినాష్ రెడ్డి గారు ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం మనకి తెలిసిందే. బట్ పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ గారిని చాలా చిన్న పిల్లోడుగా పోల్చుతూ మాట్లాడడం జరిగింది. ఎంతమంది సమర్థిస్తారు అనుకుంటున్నారు?
అక్కడ ఉన్న వాళ్ళందరూ సమర్థించారు, అక్కడ వచ్చినటువంటి వేలాది మంది జనం సమర్థించారు.
అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని సపోర్ట్ చేయొద్దు కదా.
ఎందుకంటే చిన్నవాడు అంటే మాకంటే చిన్నవాడు అని చెప్తున్నాడు ఆయన. ఆయన జీవితాన్ని నాశనం చేయడానికి చెల్లెళ్ళిద్దరు ప్రయత్నం చేస్తున్నారు అనేది ఆయన అభిప్రాయం. ఆ విషయాన్ని ఆయన చెప్పాడు. అవినాష్ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను కాబట్టి టికెట్ ఇచ్చానన్నాడు. ఇప్పుడు అవినాష్ కూడా చెప్తున్నాడు కదా, అవినాష్ కూడా అనేక అంశాలు లేవనెత్తే వాటికి ఒక్కదానికి వీళ్ళు ఎవరు సమాధానం ఇవ్వలే. ఎంతసేపు చంద్రబాబు స్టైల్లో తాము చెప్పదలుచుకుని చెప్పేయటం బురదయటం తప్పితే స్పెసిఫిక్ క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్ ఇవ్వట్లా. వివేకాతోటి ఎందుకు దూరంగా ఉన్నారు కొన్నేళ్ల పాటు, భార్య కానీ కూతురు కానీ, ఆయన రెండో భార్యని రెండో పెళ్లి చేసుకున్నాడా లేదా, పిల్లాన్ని కన్నాడా లేదా, ఇటువంటి వాటి సమాధానం ఎందుకు చెప్పట్లా? మా నాన్న అవమానిస్తా, అవమానించిందే నువ్వు, మీ నాన్న గబ్బట్టించిందే సునీత. ఈ విషయాలన్నీ బయటకు వచ్చేటట్టు చేసి అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళ మీద ఆవిడకి ఏదో లోపలేదో ఒక రకమైన భయం, ఒక రకమైన అనుమానం, ఏదన్నా అడిదిరిగి ఇడిదిరిగి కేసు వాళ్ళల్లో ఎవరికైనా చుట్టుకుంటుందేమోనని భయంతో ఎదురు ఆరోపణ చేస్తున్నారనేది ఒక అభిప్రాయం. మరి ఏమవుతుందో కానీ ఈ ఇష్యూని ఆధారం చేసుకుని ఎన్నికల్లోకి వెళ్ళాలని చంద్రబాబు గారు ప్రయత్నం చేశారు. కానీ అది ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన తర్వాత ఈ ఎన్ని మాట్లాడినా అది పేలని తోటానే అని చెప్పాలి.